సింగరేణి సంస్థ గడించిన కీర్తిని చాటి చెప్తూ సంస్థ నూతన సంవత్సర క్యాలెండర్ను రూపొందించడం జరిగిందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. సింగరేణి సంస్థ రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను బుధవారం ఆర్జీఎం కార్యాలయంలో ఆర్జీవన్ అధికారులు, గుర్తింపు సంఘం నాయకులతో కలిసి జీఎం లలిత్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఉద్యోగుల, అధికారుల సమిష్టి కృషితో, యూనియన్ నాయకుల సహకారంతో లాభాల దిశగా పయనిస్తుందని తెలిపారు. రానున్న ఆర్థిక సంవత్సరం కూడా సంస్థ నిర్దేశించిన టార్గెట్ను ఛేదిస్తూ లాభాల దిశగా పయనించాలని ఆశించారు.
ఈరోజు సింగరేణి క్యాలెండర్ని ఆర్జీవన్ ఏరియాలో రిలీజ్ చేయడం జరుగుతున్నది. గౌరవనీయులు బలరాం సార్ చైర్మన్ గారు దాన్ని ఆల్రెడీ రిలీజ్ చేసి ఉన్నారు. ఇందులో సింగరేణి ఉద్యోగులు పని సంస్కృతి, మనం సాధించిన విజయాలు, సింగరేణిలో ఉన్న వివిధ రకమైన టెక్నాలజీలు, అట్లనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మినిస్టరు ఎనర్జీ భట్టి విక్రమార్క సారు, గౌరవ మినిస్టర్ శ్రీధర్ బాబు సారు, మిగిలిన మినిస్టర్లు అందరూ పాల్గొన్న వివిధ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, సింగరేణి సాధించిన విజయాలు, టెక్నాలజీస్, ఈ మధ్య వచ్చిన మహిళా ఉద్యోగులు వాళ్ళ యొక్క విజయాలు, ఇవన్నిటిని ప్రతిబింబించేటట్టుగా, సింగరేణి విజయాలను, సింగరేణి స్ఫూర్తిని ప్రతిబింబించేటట్టుగా ఈ యొక్క క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఇది అన్ని కార్యాలయాల్లో పెట్టి ఇది మరింత స్ఫూర్తితో, ఇదే పని సంస్కృతితో ఈ సంవత్సరం కూడా కొత్త సంవత్సరం అన్ని రంగాలలో సింగరేణి విజయం సాధించాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ SO2 GM Gopal Singh, గుర్తింపు సంఘం నాయకులు ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, మదన మోహన్, అధికారులు రవీందర్ రెడ్డి, హనుమంతరావు, శ్రావణ్, వీరారెడ్డి పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడొక చిన్న విరామం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.